బంగారం కొనాలా వద్దా, ఎప్పుడు కొనాలి, ఎంత కొనాలి అని అడుగుతూ ఉంటారండి. ప్రపంచంలో ఆన్సర్ ఎవరు చెప్పలేరు దీనికి. ఎందుకంటే తెలిస్తే వాళ్ళే కొనుక్కుంటారుగా. 50,000 పెట్టుకొని 60,000 రంగాన్ని అమ్మేద్దాం అనుకునే వాళ్ళకి నష్టపోతారు. అట్లా కాకుండా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్గా కొనుక్కునే వాళ్ళు ఎప్పుడైనా కొనుక్కోండి, ఎప్పటికైనా పెరిగిద్ది. యుద్ధం వచ్చింది, బంగారం పెరిగింది అంటారు. యుద్ధం ఆగిపోయింది, బంగారం పెరిగింది అంటారు. షేర్ మార్కెట్ పడింది, బంగారం పెరిగింది అంటారు. షేర్ మార్కెట్ తగ్గింది, బంగారం పెరిగింది అంటారు. ఇప్పుడు పెరిగితే పెరిగిందంటే వాస్తవం, తగ్గినా కూడా పెరగటం ఏంటంటే అది బంగారంలో ఉన్న గొప్పతనం. అది పెరిగితే మనం అమ్ముకోవాలనుకున్నప్పుడు, లేకపోతే అవసరమైతే బంగారం బ్యాంకులో పెడతాను మన డబ్బులు ఎక్కువ డబ్బులు రావడం కోసం, ఇలాంటి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ వాళ్ళు మాత్రం ప్లెయిన్ వస్తువులు 2% నుంచి 5% మధ్య బోల్డ్ అనే వస్తువులు వస్తాయి, అయ్యే తెచ్చుకోండి. అలా కాకుండా రాళ్ళు రకరకాల వస్తువులు ఉంటాయి, ఎనామిల్స్ అని స్టోన్స్ రకరకాలు వస్తాయి. ఆ చూస్తే వదిలిపెట్టబుద్ది కాదు. పచ్చలు అంటారు, కెంపులు అంటారు, అమెరికన్ స్టోన్స్ అంటారు, ఎన్నెన్నో చెప్తారు. అన్ని డమీనే. రూపాయి వస్తువు 10 పైసలు రాపోవటం కాదు, రూపాయి పెట్టుబడి పెడితే 2 రూపాయలు పోయింది. నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ అండి గోల్డ్ గురించి అండి. బంగారం కొనాలా వద్దా, ఎప్పుడు కొనాలి, ఎంత కొనాలి అని అడుగుతూ ఉంటారండి. అయితే ప్రపంచంలో ఆన్సర్ ఎవరు చెప్పలేరు దీనికి. ఎందుకంటే తెలిస్తే వాళ్ళే కొనుక్కుంటారుగా, ఫస్ట్ లాజిక్ అది. అయితే ఒకటండి, కామన్ సూత్రం ఒకటి ఉంది, ఇవాళ కొన్న బంగారం ఎప్పటికైనా పెరిగిద్ది. అంటే లాంగ్ టర్మ్గా అయితే ఎప్పుడైనా కొనుక్కోండి. మీకు వచ్చిన డబ్బులు వచ్చినట్టుగా దాచిపెట్టుకొని బంగారం ఒక గ్రాము మీ దగ్గర ఉన్న డబ్బులు బట్టి 5,000 ఉండే ఒక గ్రాము కొనుక్కోండి, 10,000 ఉండే 2 గ్రాములు కొనుక్కోండి, 50,000 ఉండే 10 గ్రాములు కొనుక్కోండి. కొనుక్కుంటే వెళ్ళిపోండి. ఇంకా అసలు తగ్గేది పెరిగిద్ది అనేది మీరు ఆలోచించకాకండి. నేను ఎవరికి చెప్తున్నా అంటే ఒక మిడిల్ క్లాస్ పర్సన్స్గా నేను చెప్తున్నా, ఎప్పటికైనా పెరిగేదేనండి బంగారం. ఎలా చెప్తున్నానంటే మనం ఇవాళ కొనేసి 5,000 పెట్టుకొని రేపొద్దున కల్లా 6,000 రంగాన్ని అమ్మేద్దాం, 50,000 పెట్టుకొని 60,000 రంగాన్ని అమ్మేద్దాం అనుకునే వాళ్ళకి నష్టపోతారు. అట్లా కాకుండా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్గా కొనుక్కునే వాళ్ళు ఎప్పుడైనా కొనుక్కోండి. వాళ్ళ కెపాసిటీని బట్టి మీరు దాచిపెట్టుకున్న డబ్బులతో కొనుక్కోండి, ఎప్పటికైనా పెరిగిద్ది. చూడండి, అసలు మనకి ఆశ్చర్యంగా ఉండిద్ది. యుద్ధం వచ్చింది, బంగారం పెరిగింది అంటారు. యుద్ధం ఆగిపోయింది, బంగారం పెరిగింది అంటారు. షేర్ మార్కెట్ పడింది, బంగారం పెరిగింది అంటారు. షేర్ మార్కెట్ తగ్గింది, బంగారం పెరిగింది అంటారు. డాలర్ పెరిగింది, బంగారం పెరిగింది అంటారు. డాలర్ తగ్గింది, బంగారం. అదేంటండి అసలు రివర్స్. ఇప్పుడు పెరిగితే పెరిగిందంటే వాస్తవం, తగ్గినా కూడా పెరగటం ఏంటంటే అది బంగారంలో ఉన్న గొప్పతనం, అది దానికి ఎవరేం చేయలేరు. ద్రవ్యోల్బణం పడిపోయింది, బంగారం పెరిగింది. అసలు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పెళ్ళిళ్ళ సీజన్ అండి బంగారం పెరిగిందంటారు, అన్ సీజను బంగారం పెరిగిందంటారు. ఎందుకండి అని అడిగితే ఇది ఇంటర్నేషనల్ మార్కెట్ అండి, పెళ్ళిళ్ళు అనేది మన ఊరికే ఉంటాయి కదా అంటారు. అస్సలు ఒక్కటి కూడా పొంతన అనేది ఉండదు. కరోనా వచ్చినప్పుడు ఏం చెప్పారు, ఇంకా పడిపోయింది బంగారం అన్నారు, పెరిగింది. వచ్చి ప్రతి పార్టీకి లక్ష లక్ష పెరుగుతూ వెళ్ళింది. ఫస్ట్ కరోనాకు ముందు 3 చిల్లర ఉంటే రెండో కరోనాకి 4, తర్వాత కరోనాకి 5, మూడో కరోనాకి 5.50 పైకి అలా పెరుగుతూ వెళ్ళిపోయింది. దగ్గర దగ్గర 6 టచ్ అయిపోతుంది బిస్కెట్ అనేది 6 లక్షలు. అంటే చూడండి, అసలు ఇక్కడ ఒక పద్ధతి లేదు బంగారం పెరగటానికి.
అంటే యావరేజ్గా ఎప్పుడో 3 సంవత్సరాల క్రితం కొన్నవాళ్ళు ఇవాళ బంగారం డబుల్ అయిందా, లేకపోతే కొంత 20% పెరిగిందా, 30% పెరిగిందా అనేది బాగానే ఉండిద్ది. అలా కాకుండా ఇవాళ కొని ఒక వారం ఆగి అమ్మేద్దామని చూస్తారు, అలాంటి వాళ్ళు నష్టపోతూ ఉంటారు. అయితే ఇంకొకటి, బంగారం పెరుగుతుంది కదా అని చెప్పి మీరు వెళ్ళి రాళ్ల వస్తువులు ఎక్కడో తెలియని గోల్డ్ షాపుల్లోకి వెళ్ళి కొనుక్కొచ్చుకొని మళ్ళీ అమ్మటానికి వెళ్ళినప్పుడు సగం డబ్బులే వస్తాయి. అదొకటి ఆలోచించండి. ప్లెయిన్ వస్తువులు కొనుక్కోండి, ప్లెయిన్ గాజులు లేకపోతే ప్లెయిన్ ఉంగరాలు, ప్లెయిన్ గొలుసులు, ఏదైనా ప్లెయిన్. అప్పుడేమైందంటే మీకు ప్లెయిన్ వస్తువులు ఏవైనా సరే 3 నుంచి 5%లోనే మీకు తయారైపోతాయి మ్యాక్సిమం. ఇంకా రాళ్ళు అవన్నీ ఉండేసరికి మీ బంగారము పోతుంది. మీరు అనుకుంటారు రాళ్ల వస్తువుని కొనుక్కునేటప్పుడు బంగారమే కదా అని కొనుక్కుంటారు, కానీ అక్కడ పిచ్చి దాన్ని బంగారం డబ్బులు పెట్టి కొంటామండి. అంటే అందంగా ఉండటం కోసం కొనుక్కుంటున్నారు కాదంటలా, వాళ్ళ సెక్షన్ మనకు అనవసరం. మనకిక్కడ మిడిల్ క్లాస్ వాళ్ళు, డబ్బును దాచి పెడదాం అనుకునే వాళ్ళు, డబ్బుని ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకునే వాళ్ళు, ఎప్పుడైనా ఫ్యూచర్లో మనకి పెరిగితే మనం అమ్ముకోవాలనుకున్నప్పుడు, లేకపోతే అవసరమైతే బంగారం బ్యాంకులో పెడితేనో ఎక్కడైనా తాకట్టు పెడితే మన డబ్బులు ఎక్కువ డబ్బులు రావటం కోసం, ఇలాంటి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ వాళ్ళు మాత్రం ప్లెయిన్ వస్తువులు 2% నుంచి 5% మధ్య బోల్డ్ అనే వస్తువులు వస్తాయి. అయ్యే తెచ్చుకోండి, వాడినట్టు ఉండిద్ది, బంగారం పెరిగిద్ది, మీ బంగారం ఆడికిపోదు. అలా కాకుండా రాళ్ళు రకరకాల వస్తువులు ఉంటాయి, వర్క్ డిజైన్ని బట్టి ఎనామిల్స్ అని స్టోన్స్ రకరకాలు వస్తాయి. చూస్తే వదిలిపెట్టబుద్ధి కాదు. పచ్చలు అంటారు, కెంపులు అంటారు, అమెరికన్ స్టోన్స్ అంటారు, ఎన్నెన్నో చెప్తారు, పూసలు అంటారు, ముత్యాలు అంటారు, అన్నీ డమ్మీనే. మీ ఇట్లా చెప్పిన ఎయ్యి కూడా అమ్మితే రూపాయి వస్తువు 10 పైసలు రాపోవటం కాదు, రూపాయి పెట్టుబడి పెడితే 2 రూపాయలు పోయింది. ఎందుకంటే ఈ రోజున బంగారం కింద రాళ్ళు పెట్టుకుంటారు. వాళ్ళు ఏం చెప్తారు, రాళ్ళు తీసేస్తున్నామండి అని చెప్తారు. సపోజ్ మీరు ఒక 30 గ్రాముల హారమే కొన్నారు, 5 గ్రాములు రాళ్ళు తీసేస్తారు అని చెప్తారు. దాంట్లో 5 గ్రాములు ఉందా, 3 గ్రాములు ఉందా, 10 గ్రాములు ఉందా అని మీకు ఎలా తెలిసిద్ది? అదేంటంటే నమ్మాలంటారు, నమ్ముతాం, కొనుక్కుంటాం, ఒక 5 ఏళ్ళు అయినా కరగేస్తాం. పరిస్థితి ఏంటండి, 10 గ్రాములు రాళ్ళు వస్తాయి. అప్పుడు గుర్తుండిద్దా మీకు? ఆ కాగితం ఉండిద్దా? తెలియదుగా మీకు. సగానికి సగం అమ్ముకోవడానికి వచ్చినప్పుడు మీ దగ్గర ఏమనుకుంటారు, నా దగ్గర 10 లక్షల బంగారం ఉంది, ఏదైనా అవసరమైతే మనకు ఉపయోగపడిద్ది అనుకుంటారు. అవసరానికి వెళ్ళినప్పుడు ఆ 10 లక్షల రూపాయల బంగారం అమ్మితే 5 లక్షలు వచ్చింది. అప్పుడు మీరు ఎంత బాధపడతారు? కొంతమంది అంటారు బంగారం పెరిగింది కాబట్టి మనం కొన్నప్పుడు 3 లక్షలే కదండి, 10 లక్షలు అయింది కదా అనుకుంటారు. కానీ ఈరోజు మీరు మార్కెట్ అనుకుంటారు కదా, నా దగ్గర 100 గ్రాముల బంగారం ఉంది అంటే 5 లక్షలు 6 లక్షలు అని మీరు లెక్కలు వేసుకుంటారు ఎప్పటికప్పుడు మైండ్. సపోజ్ రేపు 10 లక్షలు అయింది బంగారం, నా దగ్గర 100 గ్రాముల బంగారం ఉంది, 10 లక్షలు అయింది అని అనుకుంటారుగా. కానీ ఆ రోజు కరగేయడానికి వెళ్ళేసరికి 5 లక్షలు ఉండేసరికి బాధపడిపోతారు. కరిగిపోయేసరికి అంటే రాళ్ళన్నీ వేస్ట్ అయిపోతాయి. రాళ్ళన్నీ కరగేస్తాం వల్ల ఆ రోజు ఏ రేట్ అయితే ఉందో ఆ రోజు డబ్బులు పెట్టి కొన్నవాళ్ళు అవుతారు, అవసరానికి ఉపయోగపడకుండా పోయింది. ఎమర్జెన్సీ పరిస్థితి వచ్చింది, ఆరోగ్య పరిస్థితి ఎన్నో చెప్పి రావు కదండి సమస్యలు. అలాంటప్పుడు చదువు గురించో ఎన్నో వస్తూ ఉంటాయి జీవితంలో. అలాంటప్పుడు మీరు దగ్గర ఉన్న బంగారం సగానికి సగం విలువ పడిపోయింది. అందుకనే మీరేం చేయాలి, రాళ్ల వస్తువులు కాకుండా ప్లేన్ వస్తువులు కొనుక్కోవటం వల్ల మీ బంగారం డబుల్ అవుతుంది, మీకు అవసరానికి ఉపయోగపడిద్ది, మీకు హ్యాపీగా ఉండిద్ది. నేను చెప్పేవన్నీ కూడా ఇన్వెస్ట్మెంట్ పర్పస్. మేము అందాన్ని ఆస్వాదిస్తాం, మేము గొప్పవాళ్ళం, రాళ్ళు తరుగులు పోయినా పర్వాలేదు, మేము నష్టపోయినా పర్వాలేదు అనుకునే వాళ్ళకి ఇది ఉపయోగపడదండి. మళ్ళీ చెప్తున్నా, <laughs> కొంతమంది ఫీల్ అవుతారు, బంగారాన్ని అనుభవించాలో రకరకాలు చెప్తారు. వాళ్ళ గురించి కాదు, నేను చెప్పిన సమస్యల్లో మిమ్మల్ని ఆదుకోవటానికి మీ బంగారం ఉపయోగపడిద్ది అనుకునే వాళ్ళకి ఈ వీడియో అండి. అలాగే అండి, చాలామంది గోల్డ్ విషయంలో ఎంత మటుకు కొనుక్కోవచ్చు అని అడుగుతూ ఉంటారు. ఎంత మటుకైనా కొనుక్కోవచ్చండి, దీంట్లో ఏమి రిస్ట్రిక్షన్స్ లేవు. మీరు అకౌంట్ ద్వారా కొనుక్కుంటే మీరు ఎన్ని లక్షల కోట్ల రూపాయల బంగారం మీ దగ్గర ఉన్నా తప్పే లేదు. అలాగే బంగారం అనేది మీరు కొన్నప్పుడల్లా డాక్యుమెంట్ తీసుకోండి, వాళ్ళు ఇస్తారు కదా బిల్లు, ఆ బిల్లు తీసుకోండి. బిల్లు తీసుకొని వస్తువు ఎక్కడైతే పెట్టారో ఆ బాక్స్లోనే పెట్టుకోవటం వల్ల 2-3 లాభాలు ఉన్నాయి. ఎప్పుడైనా సరే మీ బంగారాన్ని అమ్మటానికి వెళ్ళినప్పుడు, తెలియని షాపులో అమ్మటానికి వెళ్ళినప్పుడు బిల్లు చూపిస్తే మీకు 100% మీకు సేఫ్టీ. ఎందుకంటే మీరు బిల్లు మీద కొన్నారు కాబట్టి, మీ బిల్లు ఉంది కాబట్టి ఇది మంచి బంగారం అని ఒక ఫీలింగ్ వచ్చింది, వాళ్ళు ఎక్కువ విలువ ఇస్తారు. రెండోది, వాళ్ళు మీరు ఎన్ని గ్రాములు ఎంత పెట్టుకున్నారు, ఏ రేట్లో కొన్నారు, ఎంత తరుగు, అన్నీ మీరు మళ్ళీ కరగేసుకుంటే ఎంత డబ్బులు వచ్చినాయి, ఎన్ని గ్రాములు తరుగు పోయింది అనేది మీకు లెక్క అవగాహన ఉంటుంది. మూడోది, ఇన్కమ్ ట్యాక్స్ పర్పస్ కూడా మేము పలానా సంవత్సరం బంగారం కొన్నామండి, ఆ డాక్యుమెంట్ చూపిస్తే మీ బంగారం జోలికి కూడా రారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ లేడీస్ ఉన్నారనుకోండి, అరకిలో వరకు ఎలాంటి డాక్యుమెంట్ అవసరం, అరకిలో దాటిందనుకోండి ఈ డాక్యుమెంట్ ఉండాలి. ఈ డాక్యుమెంట్ కూడా మీరు అకౌంట్ ద్వారా విత్ త్రూ బ్యాంక్ ద్వారానో 2 లక్షల క్యాష్ లోపు బిల్లులు ఉంటేనే చెల్లుబాటు అవుతుందండి. అలాగే మగవాళ్ళకైతే 100 గ్రాములు ఉండొచ్చు. అలాగే పెళ్ళి కానీ ఆడపిల్లలు ఉంటే పావు కిలో వరకు బంగారం ఉండొచ్చు, ఎలాంటి డాక్యుమెంట్ లేకపోయినా సరే ఉండటానికి ఇన్కమ్ ట్యాక్స్ పర్పస్లో. అంతకన్నా ఎక్కువ ఉంటే కానీ కంపల్సరీ బిల్లు ఉండాలండి. ఆ బిల్లు కూడా పక్కాగా ఉంటేనే దానికి చలామణి అవుతుందండి. అలాగే అండి, బంగారం వచ్చేసరికి హాల్ మార్క్ ఉండటం వల్ల మంచిదే, సర్టిఫికెట్ అనేది మంచిదే. కానీ ఆ సర్టిఫికెట్ ఉంది కదా అని గుడ్డిగా మాత్రం కొనొద్దండి. ఆ సర్టిఫికెట్ ఉన్నా కానీ నమ్మకంగానే కొనండి, ప్లేన్ వస్తువులే కొనుక్కోండి. సర్టిఫికెట్ ఉన్నా కానీ ప్లేన్ వస్తువులకే విలువ, రాళ్ళ వస్తువులు ఉంటే ఈ సర్టిఫికెట్లో కూడా ఎన్ని గ్రాములు ఉందని చెప్పవన్నమాట. మీరు చాలామంది కొంతమంది హాల్ మార్క్ ఉంది కదా అని హారం కొనుక్కున్నామండి, వడ్రానం కొనుక్కున్నామండి అని చెప్తారు. కొనుక్కున్నా కానీ హాల్ మార్క్ అంటే 22 క్యారెట్ ఉందా లేదా, 916 ఉందా లేదా అని చెప్పిద్దే తప్పితే లోపల రాళ్ళు ఎంత తూకం, రాళ్ళ బరువు తీసేసి అమ్ముతున్నారా అనేది చెప్పదు. అది కూడా ఇది ఒకటి గ్రహించండి. మరీ ముఖ్యంగా వడ్రానమే ఫర్ ఎగ్జాంపుల్ వడ్రానం 916 హాల్ మార్క్ ఉందని కొంటారు. దేనికి ఉండిద్ది ఆ వడ్రానానికి? రేక్కు ఉండిద్ది. మళ్ళీ పైన నెమళ్ళని పువ్వులని రకరకాల రాళ్ళు పెడతారు, అవి తర్వాత తెచ్చి పెడతారు. అవి 916 ఉండాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆ రేకు వరకు ముద్ర వేయించుకొని వస్తారు 916 అని. ఆ పైన పెట్టే బిళ్ళలకి 916 ఉండదు. మీకు ఎలా తెలిసింది? కాటా పెట్టినప్పుడు రెండు కలిపి కొనుక్కుంటారు, 916 ఉంది కదా, హాల్ మార్క్ ఉంది కదా అని కొనుక్కుంటారు. అందుకని అది ఉన్నంత మాత్రాన అంత తేలిగ్గా కాదని అది కూడా చాలా జాగ్రత్తగా కొనుక్కుంటారని కోరుకుంటున్నాను. నేను చెప్పిన సూచనలు పాటించుకొని ఇంకేదైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను ఫ్యూచర్లో దాని గురించి నేను వీడియో చేస్తాను. నమస్తే.